హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి మళ్ళీ ఒంటిమిట్ట చూపిస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, మళ్ళీ ఒకసారి అయితే వీడియో చేశాను. చూస్తున్నారు కదా, కళ్యాణ మండపం ఎంత క్లియర్గా చూపిస్తున్నానో అంత బాగా కట్టారండి. ఫ్లెక్సీలతో రోడ్డు మొత్తం నిండిపోయి ఉండింది. చంద్రబాబు నాయుడు వాళ్ళ ఫ్యామిలీతో ఉన్న ఫొటోస్ అవన్నీ ఫ్లెక్సీలుగా తయారు చేసి ఇలా అయితే వేశారు. మధ్య మధ్యలో చలివేంద్రాలు కూడా వేసేశారు. చాలా బాగుందండి రోడ్డు చూసేదానికి. చూస్తున్నారు కదా, టెంట్లు అవన్నీ అయితే ఏర్పాటు చేసేసారు. ఇంకా చాలా తొందరలోనే ఉంది కదా కళ్యాణము, అందుకే త్వర త్వరగా పనులు అయితే చేసేస్తున్నారండి ఇక్కడ. మేమైతే శ్రీరామనవమి రోజు దర్శనం చేసుకోలేదు అని చెప్పాను కదా, అందుకోసమే మళ్ళీ ఒకసారి అయితే దర్శనం చేసుకుందాము, అప్పుడు ఎలాగో తీసుకోలేదు కదా అని చెప్పేసి మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళామండి. చల్లబడిన తర్వాత పిల్లల్ని తీసుకొని వెళ్తే బాగుంటుందిలే అని చెప్పేసి పిల్లలు, నేను, మా ఆయన, మా అత్త, మా ఆడబిడ్డ అయితే వెళ్ళామండి అందరము. ఇంకా ఇలా లైట్స్తో నింపేసి అయితే ఉన్నారండి రోడ్డు మొత్తము. చూసారు కదా ఎంత బాగుందో. జాంబవంతుడు అయితే అంతా లైట్లతో మెరిసిపోతూ ఉన్నారు దేవుడు. రోడ్డు చూసారు కదా ఈ విధంగా అయితే ఉంది ఈవినింగ్ టైంలో. ఇలా లొకేషన్ చాలా బాగుంటుందండి, అందుకే మీరు కూడా చూస్తారని చెప్పేసి నేనైతే వీడియో తీశాను. చాలా చాలా బాగుందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎవరైనా ఇంకా చూడకపోతే ఒకసారి చూస్తారని చెప్పేసి నేనైతే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా గుడి దగ్గరలోకైతే వచ్చేసామండి. చూసారు కదా సెటప్ ఎంత బాగుందో. ఏనుగులు అయితే అటువైపు ఇటువైపు వచ్చినట్టు ఎంత బాగా పెట్టారో. ఇంకా మేమైతే రాముల గుడి దాటుకొని అటు సైడ్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా రాజంపేటకు వెళ్ళే రూట్ ఉంటుంది కదా, అక్కడ ఆ రూట్లో అయితే వెళ్తున్నాము. చాలా చాలా డెకరేషన్ అయితే చేశారండి. మొత్తం ఫ్లెక్సీలు, కళ్యాణం ఎప్పుడు ఏ టైంలో జరుగుతుంది, ఇంకా ఏ రోజు ఏ వాహనము అని చెప్పేసి మొత్తం అయితే ఫ్లెక్సీలతో నింపేశారు. లైటింగ్ వచ్చేసి ఇంకా ఫోల్కి అయితే వేశారండి. సీత అని చెప్పేసి, రామ, భరతుడు ఇలా ఉంటారు కదా దేవుళ్ళ మొత్తం లైటింగ్ సెటప్ అంతా చేశారు. చాలా చాలా బాగుందండి. ఇంకా కొద్ది చోట్ల అయితే చెట్లకు కూడా లైట్లు అయితే వేశారండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఈ విధంగా ఫ్లెక్సీలతో అయితే నింపేశారు రోడ్డు మొత్తము. ఇంకా ఒంటిమిట్ట చెరువు కదా ఇది, చూస్తున్నారా ఎంత బాగుందో చెరువు. ఫ్లెక్సీలు చూశారు. ఇంకా మైకులు కూడా పెట్టారండి. లైటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. దగ్గర దగ్గరగా లైట్లు అయితే వేశారు, పెద్ద పెద్ద లైట్లు వేశారు. ఇంకా పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇది మొత్తం ఒంటిమిట్ట చెరువు అండి. ఇంకా మేమైతే కొద్ది దూరం మీకు కూడా చూపిద్దాము ఎలా డెకరేషన్ చేశారు అని చెప్పేసి నేనైతే కొద్దిగా వీడియో అయితే తీశాను. ఇక్కడ ఉంది కదా, అక్కడ కూడా డెకరేషన్ అయితే చేశారు. ఇంకా లోపల ఇక్కడైతే కోనేరు ఉంటుంది కదా, అక్కడ కూడా డెకరేషన్ అయితే చేశారు. చూస్తున్నారు కదా.
వాటర్ కూడా నింపేశారండి. ఇక్కడ మామూలుగా అయితే వాటర్ అయితే ఉండవు, ఇప్పుడు ఇంకా తిరునాళ్ళు కాబట్టి వాటర్ కూడా నింపేశారు అక్కడ. ఇంకా అవన్నీ చూసేసుకొని అయితే మేము గుడి దగ్గరకు వచ్చేసాము. ఇంకా మా అత్త మా ఆడబిడ్డ అయితే ఆటోకి అయితే వస్తున్నారు, అందుకే మేము ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. నేను పిల్లలు మా ఆయన అయితే బండిలో వచ్చేసామండి. ఇక్కడ చూస్తే లైట్స్ ఎంత బాగున్నాయో. ఈవినింగ్ టైంలో ఇవన్నీ చూడాలని చెప్పేసి మేమైతే ఈవినింగ్ టైంలో వచ్చాము. ఆ రోజైతే జనాలు ఎక్కువ ఉండటంతో మేమైతే దర్శనం చేసుకోలేదు కదా, ఈరోజు దర్శనం చేసుకుందామని వచ్చేసాము ఇక్కడికి. కోలాటం వేసే వాళ్ళైతే బ్యాచ్లు బ్యాచ్లుగా ఒక 5-6 బ్యాచెస్ అయితే ఉన్నాయండి. అందరూ ఒకే డ్రెస్ చేసేసుకొని అయితే ఉన్నారు. అంటే ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్క డ్రెస్ వేసుకొని చాలా బాగుందండి. చూస్తున్నారు కదా గుడి అయితే ఎంత బాగుందో. ఈ తిరునాళ్ళ అంతా జరిగేటప్పుడు లైట్స్ ఇవన్నీ చూడాలండి, ఒక్కసారన్నా చూడాలి, అంత బాగా చేశారు. ఇయర్కి ఇయర్కి రెట్టింపు అవుతూనే ఉంది కానీ తగ్గేదే ఏం లేదు. ఇంకా ఇక్కడైతే కోలాటం ఒక బ్యాచ్ అయితే వేస్తుందండి. ఇక్కడ బ్యాచ్ బ్యాచ్కి ఒక సాంగ్ అయితే పెట్టారు. ఆ పెట్టి కనిపిస్తుంది కదా, అది సాంగ్స్ పెట్టేదే. చాలా బాగా వేశారండి. ఎంత బాగా వేశారంటే అంత బాగా వేశారు. నేనేం సాంగ్ అయితే యాడ్ చేయడం లేదు, ఎందుకంటే యూట్యూబ్లో మనకి సాంగ్స్ ఏం అలౌ చేయరు కాబట్టి నేనైతే ఈ విధంగా చూపిస్తున్నాను, జస్ట్ మీకు చూస్తారని చెప్పేసి. ఎవరైనా రాని వాళ్ళు ఉంటారు కదా, ఈ విధంగా అయినా చూస్తారని చెప్పేసి ఒక చిన్న ఉద్దేశంతో నేనైతే బ్లాగ్ చేసి పెడుతున్నాను. నాకు ఇదంతా చూస్తూ ఉంటే ఇంకా స్వామినాథ స్వామి తిరునాళ్ళ కూడా ఇలాగే చేస్తారండి, చాలా బాగా చేస్తారు. ఇప్పుడు ఇంకా టీటీడీలోకి వెళ్ళిపోయింది కాబట్టి ఈ విధంగానే ఊరేగింపు వచ్చేటప్పుడు ఇలా కోలాటాలు అవన్నీ వేస్తారు. ఇక్కడ కూడా ఒంటిమిట్టలో ఈ విధంగానే వేస్తున్నారు. చాలా హ్యాపీ అనిపించేసింది నాకైతే. చూడాలని నాకైతే చాలా కోరికగా ఉండిందండి. వెళ్తానో వెళ్ళలేనో అనుకున్నాను, కానీ ఫైనల్గా అయితే వెళ్ళాను ఒక ఈవినింగ్ టైంలో. బాగా దర్శనం కూడా చేసేసుకున్నాము. మేమైతే ఇంకా దర్శనానికి వెళ్ళలేదు, కోలాటాలు అయితే చూస్తున్నాము. ఇంకా ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఇంకా ఫొటోస్ దిగుతుంది. వీళ్ళు కూడా కోలాటం వేసే బ్యాచ్. ఇంకా ఒక ఫోటో తీయమని నన్ను అడిగింటే నేనైతే ఒక ఫోటో తీశాను. ఇంకా మేము కూడా దర్శనానికి అయితే లోపలికైతే వెళ్ళిపోతున్నామండి. జనాలు ఎలా ఉంటారో ఏమో అనుకుంటూ వెళ్ళాము. చూసేయండి మీరు కూడా. కానీ మనం అనుకున్నంత జనాలు అయితే ఏం లేరు ఈరోజు, చాలా తక్కువగానే ఉన్నారు. వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు కాబట్టి జనాలు అయితే ఏం పెద్దగా అనిపించడం లేదు. ఇంకా ఇక్కడ మా అద్వితాని, మా ఆడబిడ్డనైతే నేను వీడియో తీస్తున్నాను. ఇంకా ఆమె కూడా యూట్యూబరే కాబట్టి ఇంకా ఆమె కూడా వీడియోస్ తీసుకున్న పనిలో ఆమె ఉంది. ఇక్కడ చూస్తున్నాడు కదా ఎంత బాగా డెకరేషన్ అయితే చేస్తారో. గజస్తంభం అండి ఇది, దానికి కూడా బాగా డెకరేషన్ చేశారు. లోపలంతా ఇలా లైట్స్ అయితే వేసేసి షామియానా అవన్నీ వేశారండి. ఎక్కడే కానీ ఎండ కానీ తగిలేదే లేదు, అంత నీట్గా అయితే చేశారు. ఇంకా మేము ఇక్కడ లోపలికి వెళ్దామని చెప్పేసి ఈ విధంగా అయితే ఇక్కడ నిలబడుకొని ఉన్నాము. ఎక్కడి నుంచి వెళ్ళాలో ఏమో మాకైతే అర్థం కాలేదు, అందుకోసం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము.
ఇంకా మేమైతే దర్శనానికి వెళ్ళకుండా ఇక్కడ వీడియోస్ అవి తీసుకుంటున్నామని చెప్పేసి మా అత్త అయితే కోపడుతుంది. ఇంకా ఈ విధంగా లోపలైతే డెకరేషన్ చేశారు. నేనైతే దేవుణ్ణి బాగా దర్శనం చేసుకున్నానండి. ఒక 10 మినిట్స్ అలాగే నిలబడుకొని నా మనసులో ఉన్న కోరికలు మొత్తం దేవుడికైతే చెప్పుకున్నాను. అంత ప్రశాంతంగా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే ప్రసాదం కౌంటర్ ఉంది. మాకైతే అన్ని వెజిటేబుల్స్ వేసి రైస్ అయితే చేస్తారు కదా, అవి పెట్టారు. ఇంకా కొన్ని గుగ్గులు కూడా పెట్టారండి ప్రసాదంలో అయితే. ఇంకా అందరం అక్కడే కూర్చొని తినేసాము. ఇంకా అంతా మొత్తం రౌండ్ వేద్దామని చెప్పేసి చూసుకుంటూ ఉన్నాము. ఇక్కడ మా అద్విత ఇంకా మా అత్త మా చరణ్ అయితే ఇక్కడ కూర్చున్నారు. మా చరణ్ గుగ్గులు అవన్నీ తింటున్నాడు. ఇంకా మా ఆయన అయితే మా అద్వితాన్ని అయితే తీసుకొని వెళ్తున్నారు. ఎంత బాగుందంటే లొకేషన్ చాలా ప్రశాంతంగా మనసుకు చాలా హాయిగా అనిపించిందండి నాకైతే, అంత బాగుంది. ఇక్కడైతే హోమాలు యజ్ఞాలు అవన్నీ చేస్తున్నారు. ఇక్కడైతే వీళ్ళు డ్రమ్స్ కొడతారు కదా, వాళ్ళైతే ఉన్నారు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. నేనైతే కొంచెం టెన్షన్ పడ్డాను, ఎందుకు వీడియో తీస్తున్నాను కాబట్టి ఏమంటారో ఏమో అని చెప్పేసి, అందుకే పెద్దగా వీడియో అయితే ఏం తీయలేదు అక్కడ. ఇంకా ఇక్కడ మజ్జిగ ప్యాకెట్స్ కూడా ఇస్తున్నారండి. ఇంకా ఈ తిన్నాలు అయిపోయేంత వరకు మజ్జిగ ప్యాకెట్స్ కానీ వాటర్ కానీ ఏం కొరవే ఉండదండి. ఇక్కడ అయితే ఒకటి లైట్ వేసి ఇంకా కిరీటం లాగా ఉంటుంది కదా, ఆ కిరీటానికి లైట్స్ వేసి బాగా సెటప్ అయితే చేశారు. ఇంకా పిల్లలకైతే చాలా నచ్చుతుందండి ఇక్కడ, అంత బాగుంది. చాలా చాలా బాగుందండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ blue sari with red colour blouse అయితే వేసుకున్నారు కదా, వాళ్ళైతే ఒక సెటప్ అండి. వాళ్ళు కూడా ఏదో దేవుడు నామాలు అయితే చదువుకుంటూ ఉన్నారు. ఇంకా ఈ లైట్స్ దగ్గర కూడా కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకుందామని చెప్పేసి ఇంకా అక్కడికైతే వచ్చాము. చూస్తున్నారు కదా, అన్నీ మొత్తం లైట్సేనండి ఇక్కడ. అంత బాగా డెకరేషన్ అయితే చేసేసారు. ఇంకా ఇక్కడైతే మేము కూర్చోన్నాము కొద్దిసేపు. ఇంకా మా ఆయన మా లచ్చిందేవి అయితే వీడియోస్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఇంకా మేమైతే ఇక్కడ కూర్చో ఉన్నాము. ఇంకా మా ఆయన అయితే అద్వితాన్ని ఎత్తుకున్నాడని చెప్పేసి ఇంకా మా చరణ్ కూడా ఎత్తుకోమని అయితే సతాయిస్తూ ఉన్నాడు. ఇంకా ఈ విధంగా ఇద్దరిని అయితే ఎత్తుకొని వెళ్తూ ఉన్నాడండి. ఇదంతా మొత్తం గుడి చుట్టూరు ఎలా ఉంటుంది అని చెప్పేసి వీడియో అయితే తీసాము. చెప్పాను కదా జనాలు అయితే వస్తూ ఉన్నారు పోతూ ఉన్నారు, అందుకే జనాలు ఎక్కడ ఆని లేరండి. అందుకోసమే జనాలు కొంచెం తక్కువగానే అనిపించారు, ఎందుకంటే వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. ఇక్కడ ఆరెంజ్ కలర్ శారీ వేసుకున్నారు కదా, వాళ్ళందరూ దేవునికి సేవ చేసేదానికైతే వస్తారండి. ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ అయితే చేపించుకోవాలి, అప్పుడే మనం సేవకైతే మనకి దొరుకుతుంది బాగా సేవ చేయడానికి. ఇక్కడ మళ్ళీ మజ్జిగ ప్యాకెట్లకైతే వెళ్ళాము మేమైతే. ఇంకా ఈ విధంగా కూలర్స్ అయితే పెట్టారండి. ఎక్కడ చూసినా ఇలా పెద్ద పెద్ద కూలర్స్ అయితే పెట్టారు. ఇంకా మా చరణ్ వచ్చి మీ అందరికీ హాయ్ అయితే చెప్తున్నాడు.
ఎందుకంటే కూలర్స్ ఇప్పుడు అంతా క్లోజ్ చేసేసారు కాబట్టి ఎక్కడ గాలి వచ్చేదానికే వీలు లేదండి. అందుకే ఇప్పుడు ముందుగానే సమ్మర్ కదా, ఎక్కడ ఎవరు ఇబ్బంది పడకూడదు భక్తులు అని చెప్పేసి ఈ విధంగా కూలర్ అయితే అరేంజ్ చేశారు. ఇంకా ఆ కూలర్ కింద కూర్చొని బాగా ఎంజాయ్ చేస్తున్నాము మేమైతే, చల్లగా ఉంది కదా అని చెప్పేసి. మా అద్వితాన్ని చూస్తున్నారు కదా ఎంత బాగా కూర్చొని ఉందో, ఏం పెద్దగా సతాయించలేదండి. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గరకు వచ్చి కూడా మేమైతే దర్శనం చేసుకున్నాం. బయటకు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కోలాటాలు అయితే వేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడ కూడా మేమైతే చూస్తూ ఉన్నాము. వీళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ అయితే బాగుంది కదా, మళ్ళీ అవన్నీ కూడా పెట్టుకున్నారు, బాగా వేస్తున్నారండి కోలాటం అయితే. ఇదండి కిందికి వచ్చే రూటు. ఎలా అయితే వెళ్ళామో అలాగే వచ్చేసామండి. చూస్తున్నారు కదా పైనుంచి లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా వీళ్ళు ఇంత ముందుగా చూపించాను కదా, వాళ్ళైతే మళ్ళీ ఇక్కడైతే వేస్తూ వస్తూ ఉన్నారు. పోలీస్ వాళ్ళైతే ఎక్కువగా ఉన్నారండి. ఇంకా మామూలుగా కెమెరాస్ తీసేవాళ్ళు, లైవ్ TV9 వాళ్ళు, ఇలా ప్రెస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చారు. అంటే చాలా వరకు లైవ్లోనే పెడతారండి. ఇంకా వాళ్ళు కూడా న్యూస్ ఛానల్లో వేయాలి కాబట్టి వాళ్ళు కూడా పెద్ద పెద్ద కెమెరాస్ ఇవన్నీ పట్టుకొని అయితే వస్తున్నారు. ఇదొక బ్యాచ్ అండి, వీళ్ళు కూడా కోలాటాలు అయితే వేస్తూ ఉన్నారు. ఇలా చాలా బ్యాచ్లు అయితే వచ్చాయండి కోలాటాలు వేసేదానికి. వీళ్ళు ఇంకొక బ్యాచ్. వీళ్ళల్లో జెంట్స్ కూడా ఉన్నారండి, కొంతమంది జెంట్స్ కూడా కోలాటాలు అయితే వేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏ దానికి కొరవ ఉండదండి, భోజనానికి కానీ వాటర్కి కానీ ఇలా ఏ దానికైతే కొరవ ఉండదు. ప్రతి చోట అయితే వాటర్, డ్రింకింగ్ వాటర్ ఉంటుంది, హ్యాండ్ వాష్ వాటర్ కూడా ఉంటాయి. ఈ విధంగా వాటర్ కూడా ఫెసిలిటీ చాలా బాగుంది, టాయిలెట్ ఫెసిలిటీ బాగుంది, భోజనాలు బాగున్నాయి. ఈ విధంగా చాలా బాగా చేశారండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, కేరళ వాళ్ళ డ్రమ్స్ అనేసి స్పెషల్గా అయితే ఇక్కడికి పిలిపించినట్టున్నారు. వాళ్ళు డ్రమ్స్ చాలా బాగా వాయిస్తున్నారు. చూస్తున్నారు కదా మీరు కూడా ఎంత బాగుందో. ఇది తలపైన పెట్టుకొని బాగా డ్యాన్స్ అయితే వేస్తున్నారండి. ఇంకా దేవుడు మెరవనికైతే వస్తున్నారంటే అంటే ఊరేగింపుకైతే వస్తూ ఉన్నారు. అందుకోసం ఇలా కోలాటాలు అయితే ముందు పక్క వేసుకుంటూ వస్తున్నారు. చూసేయండి మీరు కూడా.
చూసారు కదా ఎంత బాగా దర్శనం అయితే చేసుకున్నామో దేవుని దర్శనము. ఇంకా ఇక్కడ కూడా వీళ్ళు భరతనాట్యం అయితే పర్ఫార్మెన్స్ అయిపోయి ఇంకా వీళ్ళు కూడా బయటికి వచ్చిన వాళ్ళండి. దేవుణ్ణి అయితే ప్రతి ఒక్కరూ మోస్తూ ఉన్నారండి. కానీ కొద్ది చోట్ల అయితే వీల్స్ మీద కానీ ట్రాక్టర్ మీద కానీ అలా తీసుకొస్తారు కదా, అలా ఏం లేదు. ఇంకా ఇవన్నీ దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే భోజనానికి అయితే వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా లైన్లో ఉన్నారు భోజనం కోసం అయితే. టెంట్ అయితే చాలా చాలా బాగా వేశారండి టెంట్. అంటే గాలి వచ్చినా కూడా ఎండ వచ్చినా కూడా ఏం కాకుండా, అంటే అప్పుడు ఇట్లా ఒంటిమిట్ట తిరునాళ్ళ జరిగినప్పుడు గాలి వాన వచ్చి అంతా ప్రాబ్లం అయిపోయింది కాబట్టి ఇలా ఇప్పుడైతే బందోబస్తుగా అన్నీ చేసేసారు. ఇదంతా భోజనాలు తినే ప్రదేశం అండి. ఇంకా మేము కూడా భోజనాలకైతే వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉందో. ఇంకా అండాలండాలు వండి పెడుతూనే ఉన్నారు ఇక్కడ. ఇంకా వాటర్ ప్యాకెట్స్ కానివ్వండి, వాటర్ బాటిల్స్ కానివ్వండి, ఇలాగైతే ఇస్తూనే ఉన్నారు. మేమైతే క్యూలో ఉన్నాము ఇప్పుడు. చూస్తున్నారు కదా కూల్ క్యాన్స్ కూడా పెట్టారు. ఇంకా ఇక్కడ కూడా ఉడక లేకుండా ప్రశాంతంగా భక్తులు తినడానికి కోసం అని చెప్పేసి కూలర్స్ కూడా అరేంజ్ చేశారు. ఇంకా బెల్లమన్నము, సాంబారు, రసము, ఇంకా మజ్జిగ, పచ్చడి, తాలింపు అంటే కాలీఫ్లవరు అలాగే శనగపప్పు వేసి తాలింపు కూడా చేశారండి. ఇన్ని రకాలైతే పెడుతున్నారు. ఎన్నిసార్లు పోయినా కూడా భోజనానికి అయితే ఏది కొరవ ఉండదు. చూస్తున్నారు కదా కూలరు, మేమైతే కూలర్ కిందే వచ్చి కూర్చున్నాము. ఇక్కడ ఇంకా మా చరణ్ అయితే వాటర్ బాటిల్ సపరేట్గా, ప్లేట్ సపరేట్గా పెట్టించుకొని మా అబ్బాయి తింటూ ఉన్నాడండి ఇక్కడ. ఇంకా అందరం ఇలా కలిసి కూర్చొని అయితే తినేసాము. తినేసిన తర్వాత ఇక్కడైతే వాటర్ బాటిల్స్ చూడండి ఎన్ని వస్తూ ఉన్నాయో. ఇలా ఒక వేలల్లో అయితే వాటర్ ప్యాకెట్స్ అయితే వస్తున్నాయండి. ప్లేట్స్ కానీ వాటర్ ప్యాకెట్స్ కానీ వేలల్లో అయితే వస్తూ ఉన్నాయి. ఇలా ఆటోలు వచ్చి దింపి వెళ్తూనే ఉన్నాయి. అందుకే మీకైతే చూపిస్తున్నాను. ఇంకా అక్కడ కూడా భోజనం చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న పార్క్ ఉంటే ఆ పార్క్లోకి అయితే వెళ్ళాము. ఇంకా మా అద్విత అయితే చిన్న చిన్నగా నవ్వుతూ ఉందండి, ఎందుకంటే నిద్రపోయి అప్పుడే లేచింది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నిద్రపోయింది. ఇంకా లేచింటే ఇంకా మా ఆయన అయితే వీడియో అయితే తీస్తూ ఉన్నాడండి. ఇంకా ఇక్కడ ఈ లైటింగ్ సెటప్ ఉంది కదా, రాముల స్వామిది 3 నామాలు ఉంటాయి కదా, ఆ షేప్లో అయితే ఉన్నాయండి. దీనికి మొత్తం లైటింగ్స్ అయితే వేసేసారు. చాలా చాలా బాగుందండి. ఇంకా అక్కడ ప్రజలు ఎవరన్నా వచ్చి ఉంటారు కదా, వాళ్ళకి ఉండేదానికైతే చోటండి. అక్కడ చూస్తున్నారు కదా, నామాలు మీకు క్లియర్గా చూపిస్తూ ఉన్నాను. చాలా చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ కూడా మేమైతే ఈ పార్క్లో అయితే తిరిగేసాము. ఇంతే అండి వీడియో. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. ఇంకా కొన్ని పిక్స్ కూడా యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఎవరైనా చూడాలనుకుంటే నా వీడియో చూడండి. ఇంకా ఎలాగో ఒంటిమిట్టకి రాలేని వాళ్ళు ఉంటారు కదా, ఇలాగైనా వీడియోలో అయితే చూస్తారని చెప్పేసి నేనైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. Thanks for watching my video. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.